మా మిత్రులు, ఆత్మీయులు, పెద్దలు దేవదానం గారు, అదే రీతిగా మీకు అందరికీ సుపరిచితులైనటువంటి డాక్టర్ గారు డాక్టర్ రత్నకుమార్ గారు, వీరి ఆధ్వర్యంలో ఈ ప్రాంతంలో సువార్త ప్రకటించడానికి దేవుడు మాకు ఇచ్చినటువంటి ఈ గొప్ప అవకాశాన్ని బట్టి దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, దయచేసి మేము చెప్తున్నటువంటి విషయాలను మీరు ఆలోచించి గమనించవలసిందిగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతా ఉన్నాం. ప్రియమైనటువంటి గ్రామ ప్రజలారా, ప్రియమైనటువంటి కాలనీ వాసులారా, దయచేసి కొన్ని నిమిషాలు ఈ శబ్దం ద్వారా ఎవరైతే ఈ మాటల్ని వింటా ఉన్నారో శ్రద్ధగా మీరు ఆలకించవలసిందిగా కోరుతా ఉన్నాం. అయ్యా, మరి ఈ లోకంలో చూసినట్లయితే, ఈ లోకాన్ని మనం ఒకసారి గమనించినట్లయితే మనుషులందరూ కూడా ఈ లోకానికి ఎక్కడి నుండి వచ్చారో ఒక్కసారి మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. మనం ఉదయం లేస్తా ఉన్నాం, తింటా ఉన్నాం, మధ్యాహ్నం అవుతా ఉంది, సాయంత్రం అవుతా ఉంది, రాత్రి అవుతా ఉంది, పడుకుంటా ఉన్నాం. మానవుని గురించినటువంటి, మన దేహాన్ని గురించినటువంటి, మన జీవితాన్ని గురించినటువంటి ఆలోచన ఏ ఒక్కరు కూడా ఇవాళ చేయలేకపోతా ఉన్నారు. దయచేసి దేవునికి మానవునికి ఉన్నటువంటి సంబంధము, దేవుడిని మానవుడు ఏ విధంగా చేరుకోవాలి అనేటువంటి విషయాలను మీరందరూ కూడా తెలుసుకోవాలని ఈ ప్రాంతంలో యేసుక్రీస్తు వారి యొక్క సువార్తను ప్రకటిస్తా ఉన్నాం. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు ముందుకు వచ్చి వినవలసిందిగా కోరుతా ఉన్నాను. కొన్ని ప్రశ్నలతో ఈ రోజు మనము ఈ సువార్తను మనము చాటుకుందాం. ప్రియులారా, నేను కొన్ని ప్రశ్నలు అడుగుతా ఉంటానండి మిమ్మల్ని. సార్, ఏ ఊరు సార్ మీది?
మాది గుట్టపాడండి, కుప్పినగుంట్ల గుట్టపాడు.
సార్, మీరు జోకులు చేయొద్దు, నిజం చెప్పాలి.
నిజమేనండి మాది.
సార్, మీరే ఊరు సార్?
ఖమ్మం. ఖమ్మం.
సార్, జాగ్రత్త, మీరిద్దరు గుర్తుపెట్టుకోవాలి. మీదే ఊరు సార్?
కర్నూలు.
జాగ్రత్తగా వినండి. ఇక్కడ ఉన్నటువంటి ఒక పది మంది మేము అడుగుతా ఉన్నాం, ఏ ఊరండి అని అడుగుతా ఉన్నాం. వాళ్ళు చెప్తా ఉన్నారు, మా ఊరు కుప్పనకుంట్ల, మా ఊరు ఖమ్మం, మా ఊరు కర్నూలు, మా ఊరు ముత్తగూడెం, మా ఊరు కొత్తగూడెం అని చెప్తా ఉన్నారు. నిజంగా ఇది నిజమేనా? ఎట్లా నిజమవుతుందండి? ఎట్లా మీ ఊరు అవుతుంది ఇది?
మా నివాస స్థలం.
మీరు నివాసం అక్కడ ఉంటా ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఇది మీ ఊరుగా మీరు చెప్తా ఉన్నారు. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఇదే విధంగా అనుకుంటా ఉన్నాం. కానీ జాగ్రత్తగా ఆలోచిస్తే ఇక్కడ నువ్వు నివాసం ఉండక ముందు, ఇక్కడ నువ్వు నివాసం ఏర్పాటు చేసుకోక ముందు, ఈ భూమి మీదకి రాక ముందు నీకు ఒక నివాసం ఉన్నది. ఏమున్నదండి? ప్రతి ఒక్కరికి ఒక నివాసం ఉన్నది. ఆ నివాసాన్ని విడిచిపెట్టి ఎక్కడికి వచ్చామండి అనంటే ఈ కుప్పనకుంట అనేటువంటి గ్రామానికి, లేదా ఖమ్మం అనేటువంటి ప్రాంతానికి, లేదా కర్నూలు అనేటువంటి ప్రాంతానికి ఏ విధంగా మనం వచ్చామనంటే యాత్రికులుగా పరదేశులుగా మనం వచ్చాము. ఇప్పుడు నిజంగా ఇది మీ ఊరా? ఇప్పుడు చెప్పాలండి సమాధానం. ఇంతసేపు ఏం చెప్పారు మీరు?
నిలవరమైన పట్టణం
ఈ ఊరు మీదు అని చెప్పారండి ఇంతకుముందు మీరు. కానీ ఇప్పుడు మీకు ఏమర్థమైంది? ఇది మా ఊరు, ఇది శాశ్వతమైనటువంటి మా ఊరు కాదు అనేటువంటి విషయం ఇవాళ మీకు అర్థమవుతా ఉంది. శాశ్వతమైనటువంటి ఊరు ఒకటి ఉంది, శాశ్వతమైనటువంటి ప్రదేశం ఒకటి ఉంది, శాశ్వతమైనటువంటి లోకం ఒకటి ఉన్నది. ఆ లోకము నుండి ఈ లోకానికి ఏ విధంగా వచ్చాం మనమంటే యాత్రికులుగా పరదేశులుగా వచ్చాం. ఈ మాట మీకు అర్థం కావాలి. ఇవాళ యాత్రికులుగా వచ్చామంటా ఉన్నాం. నిజంగా యాత్రికులు అంటే ఏంటండి అని అంటే, మనం చిన్న పిల్లలు చూస్తా ఉన్నాం, పాప స్కూల్కి వెళ్ళి వస్తా ఉంది. ఈ పాప స్కూల్లో చెప్తా ఉన్నారు, పిక్నిక్ తీసుకెళ్తా ఉన్నారు. ఎటు తీసుకెళ్తా ఉన్నారండి? పిక్నిక్ తీసుకెళ్తా ఉన్నారు, విహార యాత్రలకు తీసుకెళ్తా ఉన్నారు. ఆ యాత్రకు వెళ్ళినటువంటి ఆ పాప అక్కడే ఉండిపోతుందా? చెప్పాలి సార్. తిరిగి వస్తుందా అండి మళ్ళీ? అక్కడ ఎందుకు వస్తుందండి? ఆ ప్రాంతానికి ఎందుకు వెళ్ళింది? కేవలం యాత్రకు మాత్రమే వెళ్ళింది. యాత్ర ముగించుకున్న తర్వాత మళ్ళీ తిరిగి వస్తుంది. అదే రీతిగా మానవులందరూ కూడా ఈ లోకానికి ఎందుకు వచ్చారయ్యా, ఎట్లా వచ్చారండి అని అంటే యాత్రికులుగా పరదేశులుగా ఈ లోకానికి వచ్చారు పిల్లలు. ఈ యాత్ర ముగించుకున్న తర్వాత మళ్ళీ పోవాలంటే ఏం తెలవాలి? ఆ మళ్ళీ వెళ్ళాలంటే మనకి ఏం తెలవాలి అని అంటే మార్గం తెలవాలి, దారి తెలవాలి. ఈ పాప, ఈ అక్క, ఈ చెల్లె ఈ మార్గంలో నడుచుకుంటూ వస్తా ఉన్నారు, వాళ్ళ ఇళ్ళకు వెళ్తా ఉన్నారు. ఎట్లా తెలిసిందండి వాళ్ళకు అని అంటే ఆ మార్గం వారికి ఏమైంది? అలవాటు అయ్యింది. ఆ దారిలో వారు రోజు నడుస్తా ఉన్నారు కనుక వారు నేరుగా వారి ఇంటికి వెళ్తా ఉన్నారు. ఇవాళ మనం పరలోకం వెళ్ళాలంటే మనకేం తెలియాలి?
మనం వచ్చిన ఊరు తెలియాలి.
మనం వచ్చిన ఊరేందో మనకు తెలవాలి, ఆ దారి ఏందో మనకు తెలియాలి. ఆ దారిని తెలుసుకున్నటువంటి మేము, ఆ దారిని కలిగి ఉన్నటువంటి మేము, ఆ దారిని మీకు పరిచయం చేయాలని, ఆ మార్గాన్ని మీకు చూపెట్టాలని, ఆ మార్గంలో మిమ్మల్ని తీసుకొని వెళ్ళాలని గొప్ప ఆశయము సంకల్పం కలిగి ఈ గ్రామానికి మేము వచ్చిన్నాం ప్రియులారా. ఇవాళ ఆలోచన చేద్దాం. మరి ఆ లోకానికి వెళ్ళాలి, ఆ లోకంలో మనం శాశ్వతమైనటువంటి నివాసం ఉన్నది, ఆ నివాసంలో మనం నిత్య జీవం కలిగి జీవించాలి అని అంటే మనకేం అర్థం కావాలయ్యా అంటే మార్గం అర్థం కావాలి. ఎవరండి మార్గం?
యేసే మార్గం.
ఎవరండి మార్గం?
యేసే మార్గం.
ఎవరు మార్గం అని అంటే పరిశుద్ధ గ్రంథంలోనికి వెళ్ళి మనం చూస్తే చెప్తా ఉన్నాడు యేసుక్రీస్తు ప్రభువారు, నేనే నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారా తప్ప తండ్రి యొద్దకు ఎవరును చేరలేరు అని చెప్తా ఉన్నారండి.
మార్గమును, మార్గ
ఎవరట మార్గం? ఎవరు?
యేసుక్రీస్తు.
యేసుక్రీస్తు ప్రభు వారు ఆ మార్గము. ఆ మార్గంలో మనం వెళ్తే ఎక్కడికి తీసుకెళ్తాడండి మనల్ని అని అంటే మన సొంత ఊరు అయినటువంటి మన శాశ్వతమైనటువంటి ఆ లోకానికి యేసుక్రీస్తు ప్రభు వారు మనల్ని తీసుకువెళ్ళడానికి వచ్చారు ప్రియులారా. నిజంగా యేసుక్రీస్తు ప్రభు వారు ఎక్కడ ఉండవలసినటువంటి ఆయన ఆయన పరలోకములో ఉన్నటువంటి ఆయన.
పరలోక
ఎక్కడున్నాడండి ఆయన? అందుకే ఆయనకు ఆ మార్గం తెలిసింది. ఆయన ఎక్కడి నుండి వచ్చాడంటే పరలోకం నుండి ఈ లోకానికి వచ్చాడు. అంతేనా? పరలోకం నుండి ఈ లోకానికి ఎందుకు వచ్చాడు అని వాళ్ళు మనం ఆలోచించారు. ఎందుకు వచ్చాడండి? పాపులను రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభు పరలోకము నుండి ఈ లోకానికి వచ్చాడు.
ఇక్కడ
పాపులను రక్షించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. మరి ఎవరండి పాపులు?
అందరూ అందరూ అందరూ
ఎవరండి పాపులు?
అన్
ఏ భేదము లేదు, అందరూ పాపం చేశారు. చేశారా చేయలేదా?
చేశారు చేశాం.
అన్న మీరు పాపం చేశారా? అక్క మీరు పాపం చేశారా? అక్క ఇటుందా? చెల్లి నువ్వు పాపం చేశావా? చేశారండి. ప్రతి ఒక్కరు కూడా ఏం చేశారండి అంటే పాపం చేశారు పిల్లరా. ప్రతి ఒక్కరు కూడా పాపం చేసి దేవుడు అనుగ్రహించేటువంటి మహిమను వారు పొందలేకపోతా ఉన్నారు కనుక పాపంలో ఉన్నటువంటి మానవుడు ఇంకొక పాపంతో కొట్టుమిట్టాడుతున్న మానవుని రక్షించలేడు కనుక మీరు ఆలోచించాలి. వాళ్ళ రోగగ్రస్తుడైన వాడు రోగగ్రస్తుని రక్షించగలడా?
లేదు.
రక్షించలేడు. రోగగ్రస్తుని రక్షించాలి అంటే ఎవరు కావాలి? వైద్యుడు కావాలి. మానవుడు కూడా పాప రోగంతో బాధపడతా ఉన్నప్పుడు వైద్యుడైనటువంటి యేసుక్రీస్తు వారి లోకంలోనికి వచ్చారు. ప్రియమైనటువంటి వారులారా, యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చి ఆయన మనుషులందరినీ కూడా ప్రేమించారండి. ఏం చేశాడండి ఆయన?
ప్రేమించాడు.
అయ్యా ఏం చేశాడండి యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చి?
మనుషులందరినీ ప్రేమించాడు.
అందరినీ ప్రేమించాడు. అందరినీ ప్రేమించమని నేర్పించాడు. చెడు మార్గంలో ప్రయాణిస్తా ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా మంచి మార్గంలో నడపడానికి చూశాడు. ఇంకేం చేశాడండి? రోగులను స్వస్థపరిచాడు. ఏం చేశాడండి యేసుక్రీస్తు ప్రభు వారు?
రోగులు స్వస్థపరిచాడు.
రోగులను స్వస్థపరిచాడు. కుష్టి వ్యాధి ఉన్న వాళ్ళని స్వస్థపరిచాడు. మూగవానికి మాటలు ఇచ్చాడు. చెవిటి వానికి చెవులు ఇచ్చాడు. కుష్టి వ్యాధిని బాగు చేశాడు. అనేకమైనటువంటి అద్భుతమైనటువంటి కార్యాలు ఆయన ఈ లోకంలో జీవించినప్పుడు చేశాడు. ఆయన చనిపోయినటువంటి వారిని కూడా తిరిగి లేపినటువంటి గొప్ప దేవుడైనటువంటి యేసుక్రీస్తు వారు మీ కొరకు మా కొరకు ఈ లోకానికి వచ్చారు. ఈ లోకానికి వచ్చి మన పాపాల నిమిత్తము ఆయన శిలువ మరణము ద్వారా, ఎట్లంటే ఆయన ఎట్లా మరణించాడు? శిలువ మరణము ద్వారా ఆయన మరణించాడు. ఆయన రక్తము పవిత్రమైనటువంటి రక్తము, ఆయన రక్తము పవిత్రమైనటువంటి రక్తము. యేసుక్రీస్తు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని ఏం చేస్తా ఉంది అంటే పవిత్రులుగా మారుస్తా ఉన్నది. మన పాపము నుండి విడుదల కలుగజేస్తా ఉన్నది. యేసుక్రీస్తు వారి యొక్క రక్తము ఈ భూమి మీద చిందించబడకపోతే, యేసుక్రీస్తు వారు శిలువ మరణము పొందకపోతే ఇవాళ నీకు నాకు పాప క్షమాపణ లేదు, పాప విముక్తి లేదు. ప్రియమైనటువంటి వారులారా, గ్రామ ప్రజలారా, దయచేసి మీరందరూ ఆలోచించాలి. ఇవాళ యేసుక్రీస్తు ప్రభు వారిని ఎవరైతే వారి జీవితంలోకి ఆహ్వానిస్తా ఉన్నారో, ఎవరైతే యేసుక్రీస్తు ప్రభు వారిని సొంత రక్షకుడుగా అంగీకరిస్తా ఉన్నారో, ఎవరైతే యేసుక్రీస్తు ప్రభు వారు మా పాపాలను తీసివేయుటకు వచ్చినటువంటి సమర్థుడైనటువంటి దేవుని కుమారుడైనటువంటి వారిని ఎవరైతే విశ్వసిస్తా ఉన్నారో వారందరినీ కూడా ఆయన ఎక్కడికి తీసుకెళ్లబోతా ఉన్నాడంటే ఎక్కడికండి? పరలోకం. పరలోకం అంటే ఏదైతే మన శాశ్వతమైనటువంటి నివాసము. కుప్పెరకుంట మన శాశ్వతమైనటువంటి నివాసం కాదు ప్రియులారా, ఖమ్మం మన శాశ్వతమైనటువంటి నివాసం కాదు, పరలోకం మన శాశ్వతమైనటువంటి నివాసం. అందుకే గ్రంథం చెప్తా ఉంది, మన పౌరస్థితి, మన పౌరస్థితి ఎక్కడుందట?
పరలోకమందు.
పరలోకం ఉంది. ఇక్కడ జీవించడానికి నీకు ఆధార్ కార్డు కావాలి. ఆధార్ కార్డు లేకపోతే ఏమి ఇస్తలేదు. ఇగో మా డేవిడ్ వాళ్ళ అత్తగారికి ఆధార్ కార్డు లేక ఎన్ని తిప్పలు పడతాము మీద. క్యాన్సర్ హాస్పిటల్ పోతే ట్రీట్మెంట్ అవుతలేదు, ఎన్నో రకాల ఇబ్బందులు పడతా ఉన్నాం. అంటే ఆధార్ కార్డుకి ఇక్కడ అంత విలువ కనబడతా ఉన్నది. ఆధార్ కార్డు లేకపోతే ఇక్కడ ఉండేటువంటి పరిస్థితి లేదు. కానీ మీరు జాగ్రత్తగా ఆలోచిస్తే ఆధార్ కార్డు కంటే ఘనమైనటువంటి కార్డు ఇవాళ దేవుడు మనకి ఇచ్చిండాడు. ప్రియమైనటువంటి వాళ్ళారా, ఏంటట ఆ కార్డు పేరంటా ఉన్నాడు? పరలోకమందుని పౌరస్థితి ఉన్నది. ఏముందటది? పౌరస్థితి, సిటిజన్షిప్. అబ్బా అన్న ఇంగ్లీష్ లో చెప్పిండు. సిటిజన్షిప్ ఎక్కడ ఉందట మంది? పరలోకమందు ఉంది. ప్రియమైనటువంటి వాళ్ళారా, ఆ.